Hi friends, welcome to my channel. నేను ఈరోజు టమాటా మునక్కాయ కూర ఎలా చేస్తానో నా స్టైల్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బాగా అన్నంలోకి చపాతీలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. టమాటా మునక్కాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద టమాటా ఉల్లిపాయ, నాలుగు టమాటాలు, రెండు మునక్కాయలు కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక గిన్నెలో టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బాగా వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలబెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయ్యింది చూడండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం ఫ్రై అయిపోయింది, పచ్చివాసన పోయింది. తర్వాత మునక్కాయలు యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మునక్కాయల్లో కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టమాటాలు యాడ్ చేసి కలబెట్టుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసి కలిపి కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసి కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు టేస్ట్కి తగినంత కారం వేసుకొని కలబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గిపోయింది, మునక్కాయల ముక్కలు ఉడికిపోయాయి, ఆయిల్ బయటకు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం గరం మసాలా వేసాను చూడండి. గరం మసాలా వేసి అంతా కలబెట్టాను. కూర అయితే చాలా టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో ముగిస్తున్నాను.